ఏటుకూరు, గుంటూరు. ఏటుకూరులో సూపర్ బౌన్స్ అమ్యూజ్మెంట్ పార్క్ ఉంది. నల్ల చెరువు ఉంది. ఏదైనా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాల్సి ఉంది. ఒక గ్రామీణ ప్రాంతంగా మనకు కనిపిస్తుంది. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. గుంటూరు నగర పరిధిలోకి వస్తుంది ఏటుకూరు. 2012లో ఏటుకూరు గుంటూరులో మార్చారు. అంటే గుంటూరు సమీప ప్రాంతాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్ పరిధిలో భాగం చేశారు. నల్లపాడు, పెద్దపలకలూరు, అంకిరెడ్డిపాలెం, తక్కెళ్ళపాడు, గోరంట్ల, పొత్తూరు, ఏటుకూరు, బుడంపాడు ఈ గ్రామాలన్నీ కూడా 2012లో గుంటూరు కార్పొరేషన్ పరిధిలో చేర్చారనమాట. గుంటూరు కార్పొరేషన్ కిందే మనం చూస్తున్నాం. గుంటూరు ఏసీ కాలేజీ చాలా చారిత్రక నేపథ్యం ఉన్న కాలేజీ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏసీ కాలేజీలో మన అన్న ఎన్టీఆర్, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గుంటూరు ఏసీ కాలేజీలో చదువుకున్నారు. అదే విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గుంటూరులో గాంధీ పార్క్ ఉంది, జిన్నా టవర్ సెంటర్ ఉంది. ఈ విధంగా ఎన్నో విశేషాలు మనం చూడవచ్చు గుంటూరులో. గుంటూరులో విద్యాపరంగా, వైద్యపరంగా, వాణిజ్యపరంగా ముందుకెళ్ళే నగరంగా మనం చూడవచ్చు. ఉప్పలపాడు పక్షుల రక్షిత కేంద్రం మనం చూడవచ్చు. ఎన్టీఆర్ మానస సరోవరం నేషనల్ హైవే మీద ఉంది. ఎన్టీఆర్ మానస సరోవరం పార్కు, గాంధీ పార్కు గుంటూరులో ఉంది. గుంటూరు ప్రత్యేకత ఏమంటే మిరప, పత్తి, పొగాకు ఈ ఎగుమతులు జాతీయ స్థాయిలో చేస్తూ ఉంటారు. అది గుంటూరు ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా వర్తక రంగంలోనూ, వాణిజ్య రంగంలోనూ, రాజకీయంలోనూ అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తుంది గుంటూరు సిటీ. ఉద్యానవనాలు చూడొచ్చు, ప్రదర్శనశాలలు చూడొచ్చు, దేవాలయాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, చర్చీలు ఉన్నాయి, అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకో విశేషం ఏంటంటే గుంటూరు నగరంలో 80,000 గ్రంథాలయాలు గల స్టేట్ లైబ్రరీ కూడా మనం చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వ అజమాయిషిలో సెంట్రల్ లైబ్రరీ ఉంది. ఏసీ కాలేజ్ ఎదురుగా కనిపిస్తుంది అన్నమాట మనకి గుంటూరులో. అది విశేషంగా చెప్పచ్చు. అదేవిధంగా ఏసీ కళాశాల, ఆంధ్ర క్రైస్తవ కళాశాల 1885 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లోనే తొలిసారిగా కళాశాల ఏర్పాటు చేశారు. అమెరికన్ ఇవాంజికల్ లూథరన్ మిషన్ సంస్థ వారు ఇక్కడ కళాశాల ఏర్పాటు చేశారు. ఆ కళాశాలే ఆంధ్ర క్రైస్తవ కళాశాల. ప్రస్తుతం మనం ఏసీ కాలేజ్ అని పిలుస్తూ ఉంటాం. ఇది ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాల విశేషంగా చెప్పుకోవచ్చు. దీనికి తోడు medical college, Guntur medical college రాష్ట్రంలోనే పెద్దదైన మెడికల్ కాలేజీగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా JKC college, RVR engineering college, TJPS college, ప్రభుత్వ మహిళా కాలేజీ, ఉమెన్స్ కాలేజీ, ఈ విధంగా అన్ని కాలేజీలు ఈ గుంటూరు నగరంలో ఉంది. బ్రాడీపేట కాలేజీలకి ప్రసిద్ధి అని చెప్పవచ్చు. ఏదైనా సరే గుంటూరు అభివృద్ధి చెందుతున్న నగరంగా మనం చెప్పుకోవచ్చు. గుంటూరు సమీపంలో నంబూరు గ్రామం ఉంది. నంబూరు గ్రామంలో నాగార్జున విశ్వవిద్యాలయం ఉంది. గుంటూరు సమీపంలో ఉంది కాబట్టి నేషనల్ హైవే మీద నాగార్జున విశ్వవిద్యాలయాన్ని మనం చూడవచ్చు. గుంటూరులో కొందరు ప్రముఖులను చూద్దాం. గుర్రం జాషువా గారు ప్రముఖ కవి, రచయిత, పరిశోధకవేత్త గుర్రం జాషువా గారు తన రచనల ద్వారా తెలుగు ప్రజల్ని చైతన్యవంతులు చేశారు. గుర్రం జాషువా గారు వారు కూడా గుంటూరు నగరంలోనే జన్మించారు. అదేవిధంగా కరుణశ్రీ పుష్ప విలాపం రచయిత కరుణశ్రీ డాక్టర్ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కూడా గుంటూరులో జన్మించారు. డాక్టర్ ప్రసాదరాయ కులపతి హిందూ కళాశాల ప్రిన్సిపల్గా చేశారు. వారు కూడా ఎన్నో రచనలు చేశారు. ఈ విధంగా రచయితలకి, కవులకి పుట్టిన ఇల్లుగా గుంటూరు ప్రసిద్ధి చెందింది. అదేవిధంగా రచయిత్రి శ్రీమతి ఓల్గా గారు, శ్రీమతి నాయిని కృష్ణకుమార్ గారు కూడా గుంటూరులో జన్మించిన వారే. గ్రంథాలయ శాఖ ఉద్యమ నేతగా ఒక సాహితీ శిఖరంగా ఉండ కొండా వెంకటప్పయ్య గారు కూడా గుంటూరులో జన్మించిన పెద్దగానే మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎందరో మేధావుల్ని గుంటూరు నగరం అందించింది. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందిన నగరాల్లో గుంటూరు ఒకటిగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా అభివృద్ధి చెందాలి. ప్రస్తుతం వాణిజ్య కేంద్రాలుగా లక్ష్మీపురం, బ్రాడీపేట, అరండల్పేట వాణిజ్య కేంద్రాలుగా మనం చూడొచ్చు. కొన్ని లింక్ రోడ్లు కూడా కలపాల్సి ఉంది. భవిష్యత్తులో అలాంటి లింక్ రోడ్లు కూడా కలుపుతారని చెప్తున్నారు. ఈ ఏటుకూరు ప్రాంతం కూడా మరింత అభివృద్ధి చేయాల్సి ఉంది. ఈ రోడ్డు కూడా గతుకులమయంగా కనిపిస్తుంది. డైరెక్ట్గా రోడ్డుని వెళ్ళిపోతే మనం చీరాలు వెళ్ళిపోవచ్చు అనమాట. ఏటుకూరు నుంచి చీరాలు వెళ్ళిపోయే రోడ్డు అనమాట అది. కొన్ని రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఇక్కడ నల్ల చెరువు కూడా కనిపిస్తుంది. ఏదైనా సరే భవిష్యత్తులో కార్పొరేషన్ వారు ఈ పనుల మీద దృష్టి సారించాలని కూడా చాలామంది రైతులు ఇక్కడ కోరుతున్నారు. భవిష్యత్తులో అభివృద్ధి చెందే నగరంలో గుంటూరు కూడా ఒకటిగా ఉంది కాబట్టి విజయవాడ, గుంటూరు రెండు నగరాలు కూడా ఉమ్మడి నగరాలుగా తయారవుతాయని, అంటే జంట నగరాలుగా మారుస్తారని కూడా చెప్తున్నారు. అప్పుడు మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు.
ఏదైనా సరే అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు ఉంది కాబట్టి, విజయవాడ సమీపంలో ఉంది కాబట్టి, నేషనల్ హైవే గుంటూరు నుంచి వెళ్తుంది కాబట్టి పెద్ద రైల్వే కూడలు కూడా, అంటే రైల్వే జంక్షన్ కూడా గుంటూరులో ఉంది. హైదరాబాద్ వెళ్ళాలన్నా, రేపల్లె వెళ్ళాలన్నా, పల్నాడు వెళ్ళాలన్నా ఏదైనా సరే ముఖద్వారంగా Guntur railway station, Guntur railway junction మనం చూడవచ్చు. దీనికి తోడు బస్టాండ్ కూడా పెద్దదైన బస్టాండ్ ఉంది. అన్న ఎన్టీఆర్ ప్రారంభించిన బస్ స్టేషన్ కూడా గుంటూరులో ఉంది. అన్ని ప్రాంతాలకి సదుపాయం కలిగించే గుంటూరు మనం చూడవచ్చు. నల్లచెరువు సెంటర్ చూడండి. ఈ విధంగా గుంటూరు అన్ని రకాల్లో ముందుకు వెళ్తుందన్నమాట. గుంటూరు ఏటుకూరు చూస్తున్నాం మనం. గుంటూరు సమీపంలోని ఏటుకూరు, గుంటూరు నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది ఏటుకూరు. ఇది రెస్టారెంట్లు ఉన్నాయి, నల్లచెరువు సెంటర్ ఇది, దేవాలయాలు కనిపిస్తున్నాయి, చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. ఈ డైరెక్ట్గా మనం చీరాల వెళ్ళిపోవచ్చు, పరుచూరు చీరాల వెళ్ళిపోవచ్చు అనమాట ఈ రోడ్ని. ఏటుకూరు రోడ్డు గుంటూరు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందిన నగరాల్లో గుంటూరు ఉంది. ఈ రకంగా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా చేపట్టాలని చూస్తున్నారు. రోడ్లు కూడా కొన్ని ఆధునీకరణ చేయాలని చూస్తున్నారు. ఏటుకూరు గుంటూరు, గుంటూరు పరిధి.